వాటర్
ఆహా,
అక్వేరియంస్.
అక్వేరియంలోనా?
అరే, don't touch.
Hi అందరికీ, ఇదైతే లాస్ట్ పార్ట్ 1 కంటిన్యూషన్ పార్ట్ 2.
ఇంత
ఫస్ట్లో విన్నారు కదా, మేము ఆ స్టోన్స్ అన్నీ చూసి అక్వేరియం అనుకున్నాము. కానీ అది అక్వేరియమే కాదండి. వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీకు చాలా విషయాలు అండ్ కొంతమందికైనా యూస్ఫుల్ అవుతుంది అని ఇన్ఫర్మేషన్ అయితే మ్యాక్సిమం ఇవ్వడానికి నాకు తెలిసింది, తెలుసుకున్నది. మోస్ట్లీ నేను ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా నాకు తెలిస్తేనే ఇస్తాను. 100లో 200% మొత్తం నాకు తెలిసిందే ఇస్తున్నాను, కొంచెం తెలుసుకొని చేస్తున్నాను. సో ఫస్ట్ మేము ఇలా పైకి వెళ్తున్న దారిలో ఇది బిగ్ షాప్ అండి, ఇక్కడ చూడండి.
ऑर्डिनरी पत्थर, लेकिन उसके अंदर क्रिस्टल्स रहते हैं। इसका दो मीनिंग होगा, खुला करके रखेगा तो Positive एनर्जी, बंद करके रखेगा तो विश बॉक्स।
సో ఇక్కడ ఈ స్టోన్ వచ్చేసి విష్ బాక్స్. ఇవన్నీ మీకు తెలుసో తెలియదో, బట్ లాస్ట్ 1 ఇయర్ నుంచి అయితే లా ఆఫ్ అట్రాక్షన్ గురించి మేము నేర్చుకుంటున్నాము, తెలుసుకుంటున్నాము. ఎవరికైనా మీలో law of attraction, universe, power of universe, power of nature, ఇది ఒక సబ్జెక్ట్. ఆస్ట్రో న్యూరో ఎలానో ఇది మన సైడు ఇప్పుడిప్పుడు బాగా నమ్ముతున్నారండి అందరూ. కానీ ఫారినర్స్ వాళ్ళు ఎప్పటి నుంచో ఉన్నదంట. సో ఇప్పుడు అందరికీ తెలుస్తున్నది law of attraction, universe, power of subconscious వీటి గురించి. సో ఇక్కడ ఈ స్టోన్స్ ఇవన్నీ చూడండి. ఇక్కడ తను ఫారిన్, తను కూడా చూడండి ఎంత collect చేసుకున్నారంటే తను మేమున్న 5 మినిట్స్లో. బట్ తను ఏమన్నారంటే మేము కూడా వీటి గురించి చాలా తెలుసుకోవాలి, అసలు మేము అక్వేరియంలో అనుకున్నాము, బట్ అది కాదు అని తెలిసినాక ఇదా అని అర్థమైంది. ఇక్కడ ఇవి ఉన్నాయి చూడండి, ఇవన్నీ స్టోన్ తోటే, మొత్తం స్టోన్ తోటే. అక్కడ చాలా కాస్ట్, అది స్టార్టింగ్ 2000 నుంచి ఉన్నాయి. బట్ వర్త్ అండి, రియల్గా వర్తే అది. సో ఇది మెట్లు ఎక్కుతుంటే దారి పొడుగు ఇవి షాపింగ్స్ అన్నట్టు, అటు ఇటు ఏం లేదు, అటు కొండ ఇటు సముద్రం అంతే. మధ్యలో మా పిల్లలు చుచ్చు వస్తుందంటే ఇక్కడ సైడ్కి పోయించేస్తున్నాము. సగం వచ్చినామండి, ఇంకా సగం వెళ్ళాలి.
వచ్చేసినాం ఫైనల్లీ.
ఫైనల్లీ పైకి ఏమంటారు చూడండి, పైకి వచ్చేసాం ఎలిఫెంట్ కేవ్స్. ఇప్పుడు మీ అందరికీ చూపిస్తాను. ఇంకోటి ఏంటంటే షిప్ దిగిన దగ్గర నుండి ఇక్కడ నో సిగ్నల్స్. మనం ఏదైనా ఆన్లైన్ పేమెంట్ చేయాలంటే వాళ్ళు ఫోన్ నెంబరు, వైఫై అన్నీ వాళ్ళే ఇచ్చేస్తారు అన్నట్టు. ఈవెన్ షాప్స్ దగ్గర కూడా, సో వాళ్ళ షాప్ వాళ్ళే జస్ట్ ఏ షాప్కి అదే వైఫై ఉంటుంది కదా, వాళ్ళే ఇస్తారు. అసలు ఫోన్లు రావు, ఫోన్లు పోవు ఇక్కడ. సో ఇదంతా మన ఇండియన్స్కి చాలా తక్కువ ఉంది ఎంట్రీ లోపలికి, జస్ట్ ఈ లోపలికి వెళ్ళడానికే.
వామ్మో,
ఫారినర్స్కి ఎక్కువ ఉంది ఎంట్రీ టికెట్, వాళ్ళకి 600, మనకి 40 రూపీసే.
ఏంది మా ఒకటే స్టోన్ అంటే ఇది ఒకటే స్టోన్.
ఇంకా కానీ ఎక్కువ ఉన్నా కూడా వాళ్ళు బాగా చూస్తున్నారులేండి చాలామంది వచ్చి.
చిట్టి చిట్టి మంకీస్, చిన్ని చిన్ని మంకీస్. దంతా ఒకటే స్టోన్. వజ్రా, నువ్వు అట్లనే చేస్తావు. చలో బేటా.
అక్కడ ఉన్న కోతులను చూస్తే మా పెద్దోడే గుర్తొచ్చిండండి. మేము ఇక్కడ ఉంటే ఆయన ఎక్కడో ఉంటాడు, సేమ్ యాజ్ it is అంతే చేస్తాడు. ఇక్కడ మనం ఇలా పెద్దవాళ్ళకి వీల్ చైర్ అని చెప్పాను కదా స్టార్టింగ్లో, ఇలా తీసుకొచ్చి. సో ఇది అండి, ఇదంతా ఒకటే స్టోన్ అంట.
ఏమంటారు చూడ, హనుమాన్ హనుమాన్
ఒక్కటి స్టోన్ తోటి మనము బోట్ దిగిన దగ్గర నుంచి ట్రైన్ వచ్చింది చూడండి, అవే ఇక్కడ Elephanta caves.
ఏమో మరి. My goodness, చూడు ఎంత
ఇవన్నీ కూడా, ఇవన్నీ అప్పటి కాలంలో 16 సెంచరీస్ అంట. చాలా కొన్ని బ్రేక్ అయినాయి లేండి, కానీ ఒకటి ఇక్కడ పూజ లేదు, పూజారి లేదు, ఏం లేదు. ఇక్కడ మీకు కనిపిస్తుంది చూడండి త్రిమూర్తి. అసలు స్టోన్ తోటి ఎంత బాగా చెక్కిర్రంటే, ఎంత చల్లగా ఉందంటే, ఒక లైట్ లేదు, లైటింగ్ లేదు, పూజ లేదు, ఏం లేదు. But full positive vibration, full positive. ఎంత పాజిటివ్ అంటే ఇందులో ఉన్న కొంచెం సేపు మన మైండ్లో ఆరా ఉంటుంది చూడండి, ఆరా హై పీక్ వెళ్ళిపోతుంది అన్నట్టు. అందుకే ఫారినర్స్ ఎక్కువగా వస్తున్నారు. మాకున్న కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ ఉన్నాము, 45 మినిట్సే, చాలాసేపే ఉన్నాము ఇక్కడ. అసలు రావాలనిపించట్లేదు, ఒకలాంటి పాజిటివ్. ఇవన్నీ అంటే ఏమి మనలో ఉన్న నెగిటివ్ ఆరా మొత్తం పోతుంది. అందుకే నేను ముందే చెప్పాను, law of attraction, the power of subconscious, ఇదంతా కూడా ఎవరికైనా తెలిసి ఉంటే మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి.
ఆహా, లోపల దర్శనం అంటే ఇదే. ఏమో అయిపోయినా
బట్ తెలియని వాళ్ళు ఇవన్నీ మాట్లాడుతుంటే వీళ్ళకి పిచ్చి అంటారండి.
ఏంటిది అసలు? ఓ my God.
ఫస్ట్లో మా హస్బెండ్ నేర్చుకున్నారు. తను నేర్చుకున్న తర్వాతకి నాకు చెప్తే నేనే అనుకున్నాను, ఈయనకేం పిచ్చి, ఊరికేదో సోది చెప్తారని అనేదాన్ని కూడా. బట్ నేను రీసెంట్గా ఒక 3-4 మంత్స్ నుంచి ఇది నమ్మడము, బిలీవ్ చేయడము ఇవి అయిన దగ్గర నుండి నిజమండి మనలో చాలా పాజిటివ్ అండ్ ఏం చెప్పాలో అర్థం కాదు.
చెప్పిన భయం అవుతుంది, ఏం కాదుగా.
ఇది చిన్న సబ్జెక్ట్ ఏం కాదు. ఇది లోపల చూసారు కదా, ఇదంతా శివలింగం. అంత భయమైందండి నాకు, చీకటి ఉందండి. ఎంత పెద్ద స్టోను, ఎంత పెద్ద శివలింగం. మీకు ఈ పక్కనే మళ్ళీ వాటర్ అండి, ఈ స్టోన్ కింద మొత్తం వాటరే ఉన్నాయి. అసలు నేను ఫస్ట్లో చూడగానే భయమైంది. ఇక్కడ చూడండి, ఇదంతా వాటరే, ఈ స్టోన్ కింద వాటర్. ఇప్పుడు నిల్చుంది కూడా మనం వాటర్ కిందనే. కానీ అక్కడ అసలు ఎలాంటి డేంజరే కానీ అలాంటిది ఏమీ లేదు.
చూడు ఇక్కడ మొత్తం వాటరే, ఫుల్ వాటర్.
ఫుల్ సెక్యూర్ ఉంది, ఫుల్గా అట్లా భయపడాల్సిన అవసరం లేదు. కానీ నాకైతే ఫస్ట్ భయమైంది లేండి. ఒక పూజ లేదు, ఏమీ లేదు. కానీ ఇక్కడ స్పెషాలిటీ ఏందో తెలుసా? ఇక్కడ ఈ శివలింగం పట్టుకుంటే మంచి గంధం స్మెల్. ఒక్క పూజ లేదు, ఒక అగరబత్తి పెట్టడం లేదు, ఏం లేదు, చేతులు మాత్రం మంచి గంధం. నిజంగా దేవుడు ఉన్నారు అనటానికి ఇంతకంటే నిదర్శనం ఏముండదు. దేవుడు ఉన్నారండి మనలో, అన్నిట్లో, మన చుట్టూ ప్రతి గాలిలో, ఏమంటారు అగ్ని, వీటన్నిటిలో దేవుడు ఉన్నాడు. నమ్మిన వారికి నమ్మినంత అంతే. ఇంకా నేనైతే ఇంతకంటే ఎక్కువ చెప్పలేను. ఇదంతా ఇటు సైడ్ స్టోన్స్. అండ్ నెక్స్ట్ ఇక్కడ పార్వతి పరమేశ్వర. అండ్ ఇంకో పక్కన కూడా ఇది స్టోనే, బట్ అది వే రూటే కానీ మనము ఇక్కడంతా దారి ఇదంతా కూడా వీళ్ళు ఇలా డిజైన్ చేశారు.
మెల్లగా మెల్లగా బేటా.
నెక్స్ట్ ఇంకా బయటికి సైడ్కి వచ్చేస్తే లెఫ్ట్ సైడ్ ఇంకొక శివలింగం ఉంది. ఇంకంతే. ఇక్కడ ఈ శివలింగం పట్టుకుని అదే స్మెల్. అసలు ఇక్కడ ఎవరున్నారండి చుట్టూ ప్రజలు అలా ఎవరు లేరు పూజలు చేస్తానికి. ఇంకా నేను చెప్తుంటే మా పెద్దోడు చిన్నోడు ఎంత మంచిగా దేవుణ్ణి మొక్కుతున్నారంటే, నేను చక్క లోపలికి వెళ్ళి శివలింగాన్ని దర్శనం చేసుకుంటే మంచిగా అనిపించింది.
లేదు చూడు.
సో చెప్పాను కదా, చేతులు మొత్తం గంధం స్మెల్లే. అందరూ అదే ఫీల్ అవుతురు, అసలు ఏం పూజ లేదు ఏమీ లేదు, ఇంత మంచి అరోమా ఏంటి అని. నిజంగా అండి అసలు ఇది ఎక్స్ప్లెయిన్ చేయడానికి బాగుంది ప్లేస్. ఖచ్చితంగా బాంబేకి వస్తే ఎవరైనా ఈ ప్లేస్ విజిట్ చేసే వెళ్తారు. ఖచ్చితంగా విజిట్ చేయండి, ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్. మా పిల్లలైతే వద్దన్నా కూడా శివుని దగ్గరికి వెళ్తామని ఇలా బోర్ల పండి శివార్పణం చేస్తే శివునికి భలే ఇష్టం అంట. ఇంకా అసలు వదలట్లేరు. మా కన్నయ్య అయితే మరీ ఎంత ఇష్టమో మా కన్నయ్యకి శివ పార్వతి ఇంకా కార్తికేయ ఇవి బాగా చూస్తారులేండి టీవీలో. అండ్ ఇది చుట్టూ ప్రదక్షిణలు చేయడానికి కూడా చూడండి ఎంత మంచిగా డిజైన్ చేశారో. సరే ఇది మొత్తానికైతే. అండ్ నెక్స్ట్ ఇంకా ఇక్కడంతా దర్శనం అయిపోయినా, అంటే ఏం దర్శనం అంటే ఇలా మనము అలోన్గా మనం దేవుణ్ణి మనస్ఫూర్తిగా మొక్కుకోవడమే తప్ప పూజ ఇక్కడ ఏం లేదు. ఓవరాల్గా అంటే ఇది అండి, చుట్టూ ఇలా ఉంటే మిడిల్లో మనము వీలైనంత వరకు బాగానే తీసాను అనిపించింది. చాలా మంచిగా తీయాలి, ఇంకెక్కువ ఎక్స్ప్లోర్ చేయాలనిపించింది. కానీ పిల్లలు అంటే అప్పటికి మా హస్బెండ్ పిల్లలు ఇద్దరిని తనే మేనేజ్ చేశారులేండి. నేను ఒక్కదాన్ని ఇంకా ఓన్గా వీడియో కొంచెం పర్లేదు అనిపించింది, కానీ ఇంకా బాగా తీయాల్సిందే అని అనిపించింది నాకు. ఇక్కడ ఫారినర్స్ తోటి మా హస్బెండ్ వాళ్ళ దగ్గర మొబైల్ ఆటోమేటిక్గా ఫొటోస్ వీడియోస్ బాగున్నాయండి. ఆ యాప్ గురించి మాట్లాడుతున్నారు, బట్ అంత ఫారినర్స్ మొబైల్ వేరు మన మొబైల్ వేరు అని అర్థమైంది. అదే ఇక్కడ చూస్తూ ఉన్నారు, బాగుంది వాళ్ళ మొబైల్లో యాప్స్ డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చేస్తున్నాయి. సో ఇది ఓవరాల్గా మిడ్, ఇది చుట్టూ ఈ కేవ్స్. అండ్ ఇది వచ్చేసి ప్లాన్ ఆఫ్ ఎలిఫెంటా కేవ్స్ అండి. ఇక్కడ ఇన్ని ఉన్నాయి అన్నట్టు ప్లాన్, ఏమేమి దేవుళ్ళు ఉన్నారు ఏంటి అనేసి. బట్ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరైతే ఒక పాజిటివ్ ఫీల్ తోటే వెళ్తారు. ఇది మాత్రం 100కి 200% గ్యారంటీ ఇస్తున్నాను.
ఖచ్చితంగా వెళ్తారు. ఇంకా లా ఆఫ్ అట్రాక్షన్ గురించి తెలిసిన వాళ్ళైతే ఫుల్ ఎనర్జీ లెవెల్స్ తీసుకొనే వెళ్తారు. ఏం లేదండి, లా ఆఫ్ అట్రాక్షన్ ఏది, మనం దేవుణ్ణి ఎలా నమ్ముతాము, పూజలు ఇలాంటి మనం ఎలా చేస్తాము. లా ఆఫ్ అట్రాక్షన్లో పూజలు ఏముండదు, మన ఆరతో, మన సబ్ కాన్షియస్తో, మన మైండ్తో మనకి మనం మాట్లాడుకోవడం అంతే.
ఆగు బేట, ఆగు బేట.
సో ఇది పెద్ద సబ్జెక్ట్ అనుకుంటాం కానీ ఇదంతా నమ్మకం అంతే.
అవును.
సో ఇంక అక్కడి నుంచి చూసుకొని ఇందాక మనము షాప్కి వెళ్ళాం కదా, వాళ్ళు ఇది క్లోజ్ అవుతారు, ఫస్ట్ అది వెళ్ళి చూసుకొని రండి సార్, ఇది నెక్స్ట్ తీసుకోవచ్చు అన్నారు.
ఆగు బేట. చిన్నగా తునుకొద్దు.
అందుకే మేము ముందు పైకి వెళ్ళేసి మొత్తము ఏమంటారు కదా దేవుణ్ణి అదంతా, ఎందుకంటే చీకటి అయింది అనుకోండి వెళ్ళి చూడలేము, ఏం లేదంట అందుకని. నెక్స్ట్ ఇక్కడ మనం ఇందాక నేను వాయిస్ ఫస్ట్లో వినిపించాను కదా, ఇది అక్వేరియం అని. అక్వేరియం కాదండి, ఇవన్నీ ఇప్పుడు ఏంటంటే చాలామంది నెక్లెస్లోను డాలర్లోను పెట్టుకుంటారు చూడండి, ఇవి ఒరిజినల్ స్టోన్స్. ఒరిజినల్ స్టోన్స్ అన్నీ కూడా మనకి బాంబే నుంచి వచ్చేస్తాయి. నెక్స్ట్ గోవా అంట. ఇది చూడండి, మనము మామూలుగా నార్మల్గా డెకరేట్ ఐటమ్స్ పెడతాం చూడండి, అందులో అంటే ఆ విధంగా స్టోన్స్, ఇవన్నీ కూడా స్టోన్స్.
సో ఫ్లవర్ వాజ్
ఈ చెట్టుకి ఉన్నది కూడా మొత్తము స్టోన్స్ అండి. ఎంత బాగా చేశారు ఇవన్నీ కూడా. మనము హారతి కర్పూరం అవి. అండ్ ఎక్కువ ఫారినర్స్ అయినా ఇప్పుడు మధ్య మనం కూడా వేసుకుంటున్నాం, ఇండియన్స్ కూడా ఇప్పుడిప్పుడే మన దగ్గరికి కూడా కరుంగలి మాల ఇలాంటివన్నీ ఇప్పుడిప్పుడే వచ్చేస్తున్నాయి. రీసెంట్గా యూట్యూబ్లో కూడా చాలా వైరల్ అవుతున్నాయి అన్నట్టు ఈ స్టోన్స్. అండ్ నెక్స్ట్ ఇక్కడ మీకు చాలా విషయాలు చెప్దాం అనుకున్నాం కదా, ఇది వచ్చేసి విష్ బాక్స్ అంటారండి. ఫారినర్స్ ఏదైనా వాళ్ళకి కోరికలు ఉంటే మనము బేసిక్గా దేవుని దగ్గరికి వెళ్ళి మా కోరిక తీరితే ఒక మేకను కట్ చేయడం అలా ఉంటుంది కదా, కానీ వాళ్ళు అలా కాదు. విష్ బాక్స్ అని స్టోన్లో ఉంటుంది, అందులో మనకి ఏ కోరిక ఉంటుందో అది పేపర్లో రాసి ఆ విష్ బాక్స్లో పెడితే తీరుతుందని. అండ్ ఇవి కూడా స్టోన్స్ అండి. ఇవి వచ్చేసి మీకు తెలుసో తెలియదో మన బాడీలో 7 చక్రాస్ ఉంటాయి. సహస్ర చక్ర, ఆజ్ఞ చక్ర, విశుద్ధ చక్రము, అనాహత చక్రము, మణిపూరక చక్రము, నెక్స్ట్ స్వాధినాష్టక, మూలాధార, ఇలా అని మన బాడీలో ఆత్మ పరమాత్మ అని 7 చక్రాస్ ఉంటాయి. ఆ 7 చక్రాస్ ఈ ఫారినర్స్ ఏం చేస్తారంటే ఈవెన్ పూజ గదిలో లేదంటే లివింగ్ ఏరియాలో పెట్టేసుకొని మెడిటేషన్ చేస్తూ ఉంటారు. చాలా ఇవన్నీ కూడా నేను గత ఒక 7-8 మంత్స్ నుంచి బాగా వినడము, బాగా నేర్చుకోవడము.
ఓకే.
ఎందుకు దీనివల్ల యూజ్ ఏంటి ఏంటంటే మనలో ఉన్న పాజిటివ్ వైబ్రేషన్ ఆ నెగిటివ్ ఆరకి మన బ్రెయిన్లో థర్డ్ అయ్యి ఉంటుందండి.
ఆహాహాహా. అది వెడల్పుగా అంటారు.
అంటే మనకి విష్ణుకి శివునికి ఉంటది కదా మూడో కన్ను అంటాం చూడండి, అది వెరీ పవర్ఫుల్. అది ఒక్కసారి ఆన్ అయిందంటే దాన్ని కూడా మెడిటేషన్, ఇవన్నీ కూడా మెడిటేషనేనండి. మేము బాగా మెడిటేషన్ చేస్తాము కాబట్టి ఇవన్నీ మాకు తెలుసు.
పింక్ పింక్ రోజు ఏదో ఇందాక చెప్పారు కదా.
ఇక్కడ మీకు ఈ స్టోన్స్ చూపించిన చూడండి, నేను పెట్టుకున్నా కదా ఈ స్టోన్స్, ఇక్కడ ఇవి ఒరిజినల్. ఇవి పాలిష్ చేసి స్టేజ్ 1, స్టేజ్ 2, స్టేజ్ 3 అని మనకి బయట మార్కెట్లో అమ్ముతారు. ఇవి విష్ బాక్స్ స్టోన్స్. ఇవి లోపల ఎక్కువ ఎక్కువ ప్లేస్ ఉంటే మనకి ఏ కోరిక ఉందో అది పేపర్లో రాసి అలా. ఈవెన్ యుఎస్లో కూడా తెలుసా, మనము లైట్ క్యాండిల్ ఉంటుంది చూడండి, క్యాండిలైజేషన్ అనేది ఏదో ఉంటుంది ఫెస్టివల్ ఫారిన్లో. దానిపైన మనం ఒక పేపర్ పైన మన విష్ రాసి క్యాండిల్ లైట్లో వాటర్లో వదిలేయడం. వాటర్ ఎర్త్కి చాలా పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి. మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. మనకేం కావాలని యూనివర్స్కి ఇచ్చేసి వాటర్లో వదిలేస్తే మనకు అది గివ్ బ్యాక్ అంటే మనకి ఇచ్చేస్తుంది. ఇది అంతే నిజమా అక్క అంటే నిజమే. అట్లా మీకు జరిగిందా అక్క అంటే దేనికైనా టైం పట్టిద్ది. జస్ట్ ఇంకా మేము స్టార్టింగ్ స్టేజ్లోనే ఉన్నాము. మనకి ఈ ఏమంటారు చూడండి, ఈ ఆరా, ఈ చక్రాస్, మెడిటేషను, ఇవి చాలా డిఫరెంట్గా ఉంటుంది. మీకు ఏ చక్ర యాక్టివ్ కావాలి అన్నా కూడా ఆ చక్రతో సంబంధించి మెడిటేషన్ ఉంటుంది. ఇది ఈవెన్ నేను ఇప్పుడు పిల్లలకు కూడా మేము నేర్పిస్తున్నాము. ఎందుకంటే ఫ్యూచర్లో వాళ్ళు మంచి స్ట్రాంగ్ పర్సన్స్ కావాలి. ఏది కూడా ఎక్కడ లేదు, మనకి ఏదన్నా కావాలి అంటే ఎక్కడో వెతకాల్సిన అవసరం లేదు, మన బాడీలోనే ఉంటుంది. ఇవన్నీ చెప్పుతుంటే సిల్లీగా ఉంటుంది, సోది ఉంటుంది. ఫస్ట్లో నేను కూడా ఆ ఫీలింగ్ తోటే వచ్చాను. బట్ నమ్మండి, మీకు ఇంకా డెప్త్గా కావాలంటే యూట్యూబ్లో హోపోనోపో ఎక్కువ ఫారినర్స్ హోపోనోపో చేసుకోండి, అఫర్మేషన్స్ ఎక్కువ చేసుకోండి. ఇవన్నీ ఏంటి అక్క అనవచ్చు, బట్ ఇవన్నీ నిజాలు, ఇవన్నీ నిజం. ఇవన్నీ ఎప్పటి నుంచో ఉన్నాయి, బౌద్ధ ధర్మం గౌతమ బుద్ధుడి కాలం నుంచి ఉన్నాయి, కానీ ఎవ్వరం పాటించలే.
వాటర్ మొత్తం వెనక్కి పోయింది.
జస్ట్ ఇప్పుడు వెలుగులోకి వచ్చేస్తున్నాయి. అందుకే కదా ఇలాంటి ప్లేసులు కూడా పాపులర్ అవుతున్నాయి. ఈవెన్ ఇప్పుడు తమిళనాడులో కూడా అందరు కరుంగలిమాల అని బాగా చేస్తున్నారు. ధనుష్ హీరోస్ ఉన్నారు చూడు వాళ్ళు, ఆ కరుంగలిమాల, ఇవన్నీ ఏంటివి పాజిటివ్ వైబ్రేషనే. సో ఇదే అండి నేను చెప్పాలనుకుంది. ఇక్కడికి వచ్చి చాలా చెప్పాలనుకున్నాను, బట్ చెప్పాను అనుకుంటాను. ఇంకోటి ఏంటంటే ఇక్కడ సముద్రం చూసారు కదా, మొత్తం ఎండిపోయింది. మేము వచ్చింది సాటర్డే, సండే రోజు పౌర్ణమి ఉందంట, అమావాస్య పౌర్ణమి. ఈ టైంలో సముద్రం వెనక్కి పోతుందంటే ఇంతకంటే ఏముంది లేని నిజము. ఇంకొకటి తెలుసా, మెడిటేషను ఎక్కువగా అందరూ అమావాస్య పౌర్ణమి అప్పుడు ఎక్కువగా చేస్తారు. ఎందుకంటే మన బాడీలో ఇందాక 7 చక్రాస్ ఉన్నాయి చూడండి, అవి ఆన్ అవ్వడానికి.
చలో స్లో స్లో ఆరామ్ సే చలో. ఓ ఫుల్ ఖాళీ.
ఇదేమీ అంటే సిల్లీదేం కాదు, బాగుంటుంది.
ఇంకే బోట్ ఎక్కుతావు? ఎక్కిందే కాక మళ్ళీ మళ్ళీ.
యూట్యూబ్లో మీరు జస్ట్ సెర్చ్ చేయండి. ఇంకోటి ఏంటంటే నమ్మకం ఎక్కువ ఉండాలి, నెగిటివ్ తోటి ఏ పని చేయొద్దు, నెగిటివ్ తోటి స్టార్ట్ చేయొద్దు. అండ్ హోపోనోపో ఎక్కువ చేయండి, అఫర్మేషన్స్ ఎక్కువ చేయండి. అఫర్మేషన్ ఇన్ the sense చాలా డిఫరెంట్ ఉంటాయి, చాలా రకరకాలుగా ఉంటాయి. ఎర్లీ మార్నింగ్ పాజిటివ్ వైబ్రేషన్తో లేచి అఫర్మేషన్ చేసి హోపోనోపో చేస్తే లైఫ్ లైఫ్ హ్యాపీగా ఉంటుంది. మా లైఫ్ చాలా స్ట్రగుల్తో ఉండేది గత కొంతకాలం, ప్రజెంట్ అయితే హ్యాపీగా సాగిపోతుంది. ఏదైనా ఏది ఎప్పుడు రావాలో అప్పుడే వస్తుంది. మనం ఏమీ దానికోసం టెన్షన్ పడకుండా, ఈవెన్ గవర్నమెంట్ జాబ్ రావాలన్నా, లైఫ్లో మంచిగా సెటిల్ అవ్వాలనుకున్నా, లైఫ్లో ఇది కావాలని ఎవరికైనా ఏదైనా పట్టుదల ఉన్న వాళ్ళకి మంచిగా యూనివర్స్ మీ సబ్ కాన్షియస్ని ఆన్ చేసుకోండి, మంచి ఆరని ఓపెన్ చేసుకోండి. ఎవ్రీడే అట్లీస్ట్ 10 minutes అయినా మెడిటేషన్ చేయండి. కన్నయ్య 1 hour చూస్తాడండి ప్రతిరోజు, ఒకసారి ఒక అర్ధ గంట, ఒకసారి ఒక అర్ధ గంట మంచి మెడిటేషన్.
మామయ్య మంచిగా రౌండ్ అప్ చేసి ఇట్లా తినిపించిన పిల్లలకి.
పిల్లలకి వాళ్ళు లైఫ్లో మనం ఉన్నా లేకున్నా వాళ్ళు స్ట్రాంగ్ ఉండాలి, పెద్దవాళ్ళతో పద్ధతిగా ఉండాలి.
అటు కూర్చోలేదు, ఎట కూర్చుంటావు శాపవా?
నా లైఫ్ గోల్ ఏం లేదండి, పిల్లలని చామ్స్ చేయాలి అంతే. ఇంకా మంచి పద్ధతి, మంచి ఎథిక్స్, మినిమం ఎథిక్స్ నేర్పించాలి పిల్లలకి. ఫ్యూచర్లో వాళ్ళకి మనం ఉన్నా లేకున్నా వాళ్ళు స్ట్రాంగ్గా వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు బ్రతికేలాగా చేయాలి, అదే నాది.
హాత్ మే పకడో.
నెక్స్ట్ ఇంకొక అద్భుతం ఏందో తెలుసా, పీజియన్స్. ఇక్కడ నచ్చింది ఇంకొకటి అండి, చుట్టూ మనని ఏదంటే రౌండ్ ఆఫ్ చేసి కన్ఫ్యూజ్ చేస్తుందని డైలాగ్ ఉంటుంది చూడండి.
అదే అదే
ఇవి ఎంత మంచిగా సముద్రం, సన్, ఇవి ఆ గూగుల్ పిక్స్లో ఇలాంటి మంచి మంచి ఫొటోస్ పెడితే ఎక్కడి నుంచో అనుకున్నా, కానీ అంత నేచర్ నుంచేనండి.
భయపడతాయి అవి.
చాలా పాజిటివ్ తోటి, చాలా ఎనర్జీ తోటి, చాలా మంచిగా అన్నీ తీసుకొని వెళ్తున్నాం అనే ఫీలింగ్ వచ్చింది. బోటు దిగినప్పటికీ బోట్ ఎక్కినప్పటికీ డిఫరెంట్, అదే అద్భుతం.
బాగానే
ఇదొక నా లైఫ్లో డిఫరెంట్ ఎక్స్పీరియన్స్. ఇవి చేతులు ఏదైనా పెడితే వచ్చి తినేస్తున్నాయండి, ఎంత మంచిగా ఉన్నాయో, కానీ భయమవుతుంది అది ఏమైనా కొరికినా మనం స్లిప్ అయినా అవతల పడతాంలే అనేసి వాటర్లో పడేస్తున్నాను. నెక్స్ట్ నేను చెప్పాను కదా మార్నింగ్ కొన్ని బోట్స్ చూపించాను కదా పార్ట్ 1లో. నైట్ చూడండి ఆ బోట్ అన్ని లైటింగ్కి ఎంత బాగుందో. నైట్ అవుతుంటే ఆ సముద్రము, ఆ బోటు, ఆ లైటింగ్స్, నేచర్ని బాగా ఎంజాయ్ చేయొచ్చు. చాలా ఉంటుందండి నేచరు. ఏదో నాలుగు గోడల మధ్యలో మనం బ్రతికేస్తూ బాధపడుతూ ఉంటాము, కానీ బయటికి వస్తే అన్నీ తెలుస్తాయి. మన కష్టం కష్టమే కాదు, బయట మనకన్నా ఎక్కువ కష్టపడే వాళ్ళు ఉన్నారు అని అనిపిస్తుంది బయటికి వెళ్తే. ఆ గడప దాటి బయటికి వస్తే లైఫ్ అంతే ఏం లేదండి, హ్యాపీగా ఉండడమే అంతే. మనం డే ఆఫ్ ఎండ్ రోజు ఏం తీసుకెళ్ళము, మంచి పేరు, మంచిగా హెల్త్. నేను ఒకటే అంటే ఈ మధ్య నేను ఒకటే అనుకున్నాను, హెల్త్ మంచిగా ఉంటే అన్నీ చేసుకోవచ్చు, అన్నీ సాధించవచ్చు. పిల్లలకి ఈ ప్రజెంట్ జనరేషన్లో పిల్లలకి మనం ఇవ్వాల్సింది మంచి హెల్త్ అండ్ వెల్త్ అంతే. ఆటోమేటిక్గా ఆ రెండు హెల్త్ మంచిగా ఉందనుకోండి, హెల్తీగా వాళ్ళు ఏది కావాలన్నా అది సాధించవచ్చు. మంచి ఫుడ్ పెట్టండి, మంచి మాటలు నేర్పండి, వాళ్ళకి ఎథిక్స్ నేర్పండి, గొప్పగా బ్రతకాలి మన పిల్లలు.
కూర్చుంది చూడు, మెల్లగా నెట్టుకుంటా నెట్టుకుంటా.
మనకంటే ఒక 2-3 ఎక్కువ, ఎవరిని చేయి చాచకుండా బ్రతక. నాది మెయిన్ గోల్ అంతేనండి. పిల్లల్ని గొప్పగా పెంచాలి, ఏది కావాలన్నా వాళ్ళే స్వతహా సాధించాలి తప్ప ఎవరో ఇస్తారని ఆశపడొద్దు. ఈవెన్ మా పైన కూడా ఇచ్చే టైంకి ఇస్తాం మనము, ఇవ్వకుండా ఉండము. కానీ అమ్మ నాన్న ఇస్తారు అని ఒకరిపైన డిపెండ్గా బ్రతకకూడదు. ఇవి నేను ఇప్పటి నుంచే కన్నయ్య కొంచెం పెద్దోడు కాబట్టి ఆ బ్రెయిన్ పాలిష్ చేస్తూ ఉంటాను. ఇవన్నీ అవసరమా అంటే ఖచ్చితంగా అవసరం. మన ఎథిక్స్ మనం మర్చిపోకూడదు. నేను ఏ విషయమైనేమో కానీ గివింగ్ టేకింగ్లో చాలా ఇదిగా ఉంటాను. Give respect and take respect, అంతే. అదొక్కటి ఉండి ప్రతి స్ట్రాంగ్గా ఎవరమైనా లేడీస్ అయినా, ఇంకా లేడీస్ ఎక్కువ స్ట్రాంగ్గా బ్రతకాలి. ఎప్పుడు కూడా ఎవరిపైన ఇండిపెండెంట్గా బ్రతకకండి, అంతే నేను చెప్పేది అంతే. నేను mumbai కి వచ్చిన తర్వాతకి చాలా నేర్చుకున్నాను, ఎలా బ్రతకాలో నేర్చుకున్నాను, ఎందుకు బ్రతకాలో నేర్చుకున్నాను. ఏంటక్క పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు అనుకోకండి, ఇవన్నీ నిజాలు. బాగా కష్టాలు వచ్చినప్పుడు, భరించలేనంత బాధ వచ్చినప్పుడే ఇలాంటివి తెలుస్తాయి. మీకేం కావాలో మీ దగ్గరనే ఉంటుంది. మీరు బాగా బాధపడినప్పుడే తెలుస్తుంది మనకేం కావాలి అని. అదొకటి నమ్మండి. చాలా మోటివేషనల్గా ఉంటున్నాయి లేండి ఈ మధ్య నా మాటలు. ఈవెన్ పిల్లలకు కూడా నేను ప్రతిరోజు అదే క్లీన్ చేస్తూ ఉంటాను బ్రెయిన్. సో మొత్తానికి ఫైనలీ ఎలిఫెంటా కేవ్స్ నుంచి చాలా ఎనర్జీని తీసుకొని పోయాము. Thank you universe, thank you God. ఇంతే, ప్రతిరోజు లేచిన దగ్గర నుండి ఈ రెండు మాటలు చెప్పుకోండి, ఇవే అఫర్మేషన్స్ అంటే ఇవే. సో ఇంకొకటి, ఇందాక లైన్ చూసారు కదా, mumbai లో ట్రాఫిక్ రూల్స్ చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి. బస్సు చేస్తే లోకల్ బస్సు గబాలను ఎక్కేలాగా ఉండదండి. ఆ లైన్ కట్టి ఒక్కొక్కరు ఒక్కొక్కరు వెళ్ళాలి. బాగుంది కదా ట్రాఫిక్ రూల్స్. సో నెక్స్ట్ అయితే చాలా అలసిపోయాము, 7:30 అయింది. అండ్ ఇందాక మీరు చూసారు కదా నైట్ టైము ఏమంటారు కదా అది gateway of India, next Taj hotel ఎంత అద్భుతంగా ఉంది కదా. ఎక్కువ నైటే వస్తారనిపించింది, వీకెండ్ కాబట్టి చాలామంది బాగా ఎక్కువ మంది క్రౌడ్ అనిపించింది నైట్ మార్నింగ్ కంటే. సో ఇంకా అది కొంచెం సేపు చూసుకున్నాము, పిల్లలు కూడా అలసిపోయారు. ఒక డే పట్టిద్దండి ఎలిఫెంటా కేవ్స్, ఇంకా మాకు సరిపోలే లోపల జస్ట్ 45 1 అవర్ ఏమి ఉన్నాము. బట్ ఇంకొన్ని మిస్ అయినాం. మళ్ళీ నెక్స్ట్ టైం మళ్ళీ mumbai నుంచి వెళ్ళేసరికి ఇంకొకసారి వెళ్తాము. అప్పటికి ఇప్పటికి చాలా లైఫ్లో చేంజ్ ఉండాలి, చాలా మార్పులు ఉండాలి అంతే. ఇంకా మెట్రో ఎక్కేసి వచ్చాము, ఖాళీగా ఉంది వచ్చేటప్పుడు మెట్రో అయితే. ఫైనల్లీ హ్యాపీగా సేఫ్గా పాజిటివ్ ఎనర్జీ తోటి మొత్తానికి ఇంటికి చేరుకున్నాము. ఇంతేనండి బ్లాగ్ ఇక్కడికే. చాలా విషయాలు చెప్పాను అనిపించింది. ఎవరికైనా బోర్ కొట్టిస్తే సారీ. అండ్ నెక్స్ట్ ఇంకోటి ఏందో తెలుసా, మంచిగా అన్ని యూట్యూబ్లో సెర్చ్ చేసి చూడండి అఫర్మేషన్స్ గురించి, ఓకేనా.